ఓకే. ఆ! సరేవే. ఓకే. లేదు, ఒక్క సెకండ్ లైన్‌లో ఉండు. ఎవరు?
సార్, నేను కొత్తగా ప్రొడక్ట్స్ అమ్మడానికి వచ్చి ఉన్నాను సార్.
ప్రోడక్ట్సా?
ఆహ్, బ్యూటీ ప్రొడక్ట్సే సార్.
అ హ్మ్. వద్దు. ఇంట్రెస్ట్ లేదు. వద్దు.
ఆహ్, మీ భార్యకు అవసరమయ్యే ప్రొడక్ట్స్ నా దగ్గర ఉంది.
భార్య? నాకింకా పెళ్లి అవలా.
ఆహ్, okay. ఆహ్, I have gents products also. మీకు చూపించదా?
ఆ! వద్దు. ఇంట్రెస్ట్ లేదు. వద్దు.
ఆహ్, సార్, ఒక మాయిశ్చరైజర్ క్రీమ్ అయినా.
మాయిశ్చరైజర్ వద్దు. నాకొద్దు. ఇంట్రెస్ట్ లేదు. వద్దు.
సార్, తె తెల్ల వెంట్రుకలకు పోవడానికి క్రీమ్ ఉంది.
నరిసాయా? నాకు తెల్ల వెంట్రుకలు లేదే. సరే అది వదులు. నీ పేరేంటి?
మీరు ప్రొడక్ట్స్ కొనడానికి ఇష్టం లేదు కదా! ఇంకా ఎందుకు పేరు చెప్పాలి?
ఇలాంటి అమ్మాయి దగ్గర ఎలా ప్రొడక్ట్స్ కొనాలి?
హలో.
ఏం పెద్ద మనిషి అయిపోయావా? నా ఫోన్ కూడా పిక్ చేయడం లేదు.
మీకు చెప్తే అర్థం కదా! ఫోన్ చేసినప్పుడు ఎత్తలేదంటే ఇష్టం లేదని అర్థం.
ఓ అలాగా, నువ్వు ఫోన్ తీసినా సరే తీయకపోయినా సరే మర్యాదగా నేను పంపించిన డివోర్స్ పేపర్లో సంతకం పెట్టు, లేదంటే నా కొడుకును నా దగ్గర ఇచ్చేసి వెళ్ళిపో. ఆ? వినిపిస్తుందా?
మీకు ఎన్ని సార్లు చెప్పేది అర్థం కదా! డివోర్స్ అయినా ఇస్తాను. కానీ కొడుకుని ఇవ్వను.
ఏంటి, నా కొడుకుని ఇవ్వలేదంటే నా గురించి నువ్వు తెలుసుకుంటావు. నిన్ను నేను ఊరికే వదిలిపెట్టను, ఈ భూమి మీద లేకుండా చేస్తాను. అడ్డమైన వాళ్ళతో బైక్లో తిరుగుతున్నామని ఊర్లో అందరూ మాట్లాడుకుంటున్నారు తెలుసా నీకు? మర్యాదగా నా కొడుకుని ఇచ్చేసేయి. నీలాంటి అడ్డమైన వాళ్ళ దగ్గర నా కొడుకు పెరగడం ఇష్టం లేదు. చెప్పు, ఎప్పుడు నా కొడుకుని ఇస్తావు చెప్పు.
ఇవ్వనంటే ఇవ్వను. మీరు ఏదైనా చేసుకోండి.
Hello hello.
ఎందుకు మాట్లాడటం లేదు?
లేదు, ఏం లేదు.
చెప్పండి.
నేను నా బిజినెస్ స్టార్ట్ చేసేది మన కోసమే కదా! కాస్త డబ్బులు అవసరమవుతున్నాయి, అందుకే అడిగాను. ఆ అడవిలో ఉండే స్థలం, దాన్ని పెట్టుకొని మనం ఏం చేయబోతున్నాం చెప్పు? అది సేల్స్ చేశామంటే డబ్బులొస్తాయి. ఖచ్చితంగా మీ అమ్మగారిని కూడా మన దగ్గర పెట్టుకోవచ్చు. కొద్దిగా ఆలోచించి చూడుమా.
అది కాదండి. అది కరెక్ట్‌గా లేదు.
అదేంటి అలా చెప్తున్నావు?
ఏదైనా తప్పు జరిగితే మేమందరం రోడ్డుకొస్తాం.
అప్పుడు నా మీద నమ్మకం లేదు.
అది కాదు.
నువ్వేం చెప్పొద్దు.
ఏమండి? బ్యాంక్ లోన్ ఆప్షన్స్ ఉంది కదా!
ఇలాంటి స్థలం చేతిలో ఉన్నప్పుడు మనకెందుకు లోన్ అవసరం అవుతుంది? మీ అమ్మగారు ఒంటరిగా ఉండి ఏం చేస్తారు? ఈ డబ్బు అనేది మన ఒక అవసరాని కోసమే మనం వాడుకుంటున్నాం కదా! లేదంటే అది జస్ట్ పేపరే.
అది సక్రంగా ఉండదు.
షిట్. చిన్నా,
నాన్న వచ్చాడు.
ఏ నానొచ్చేసాను.
రా బాబూ రా.
<laughs>
మాట్లాడు.
<chuckles> బాగున్నాను చెప్పు, బాగున్నాను చెప్పు.
మాట్లాడు. నాన్నతో మాట్లాడు.
బాగున్నారా?
పద బాబూ. నువ్వు బాగా ఉన్నావా బాబూ?
ఆ! అమ్మ ఒక్క నిమిషం.
హ్మ్.
అమ్మ ఇక్కడ రండి.
ఏంటి? అన్నం తీసుకొస్తాను.
అమ్మ ఇక్కడ కూర్చోండి. ఒక విషయం చెప్పడానికే వచ్చాను. అమ్మ కూర్చోండి.
హ్మ్. హ్మ్. ఏమి మాట్లాడాలి?
అమ్మ, ఈ దగ్గర మీరు ఒంటరిగానే ఉంటున్నారు కదా!
అవును.
ఇబ్బంది జరిగినా కూడా చూడ్డానికి మనుషులు లేరు.
హ్మ్.
నేను ఒక బిజినెస్ మొదలు పెడదాం అనుకుంటున్నాను. దానికి కొద్దిగా డబ్బు అవసరం అవుతుంది. కాస్త ఆ స్థలం అమ్మి పెట్టేసి డబ్బులు ఇచ్చారంటే, బిజినెస్ బాగా డెవలప్ అయిందంటే మీకు మీ కూతురికి మనవడికే కదా!
హ్మ్. నువ్వు చెప్పినంత సరేను. కానీ నాకిష్టం లేదు.
ఆ!
అంతా నా కూతురికేను.
హ్మ్.
నాకు ఒక్కగాని ఒక్క కూతురు.
హ్మ్.
కానీ నా సావు తర్వాతనే ఈ స్థలం మీరు అమ్ముకోవచ్చు. అందుకని ఇప్పుడు మాట్లాడవద్దు.
అది కాదుమా.
నేను ఉన్నంత వరకు ఇది నాకే.
అది కాదుమా, మీకేమన్నా జరిగినా కూడా ఇక్కడ చూడ్డానికి మనుషులు లేరు కదా! అందుకని అలా చెప్పాను.
నువ్వు చెప్పేదంతా సరే. కానీ ఇప్పుడు నాకు అమ్మడం ఇష్టం లేదు. అర్థమవుతుందా నీకు?
మీరు మా దగ్గర ఉండొచ్చు కదా!
ఇంకా దీని గురించి మాట్లాడవద్దు.
ఆ!
బాబు, నేను అన్నం తీసుకొస్తాను.
ఆ!
మంచి చేపల కూరంది. తినేసి వెళ్ళండి.
హ్మ్.
ఏమండి, మీరు భోంచేయలేదా?
కడుపు నిండిపోయింది. వచ్చింది తప్పైంది.